ఇక ఇంకొక అంశం, మంత్రి పదవి ఇస్తేనే కాంగ్రెస్లో చేరికపై ఓ మంత్రి షరతు. గ్రేటర్ హైదరాబాద్లో పరిధిలోని ఓ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరుతా, కానీ నాకు మంత్రి పదవి ఇవ్వాలి అని షరతు పెడుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఆ పదవి దక్కించుకునేందుకు ఇండియా కూటమికి చెందిన లీడర్ల ద్వారా ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎమ్మెల్యే పైన ఉన్న అవినీతి ఆరోపణల నేపథ్యంలో మంత్రి పదవి ఇవ్వడం వల్ల పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని పీసీసీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. హైదరాబాద్లో ఎవరున్నారు ఉంటే మల్లారెడ్డి ఉన్నాడు, తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు, గంతే. పద్ద పజ్జన్న ఓడు, ఆయనకు అవసరం కూడా లేదు. సో తలసాని శ్రీనివాస్ యాదవ్ అయినా అయి ఉండాలి, మల్లారెడ్డి అన్న అయి ఉండాలి. వీళ్ళకి ఎవరు అఖిలేష్కు సంబంధించి మధ్యవర్తిగా ఉంటుంది. ఇది క్లియర్ కట్, దీంట్లో దాసేదే ఉందండి. వీళ్ళిద్దరు ఎవరో ఒకరు వెళ్తారు మంత్రి పదవి. నేనేమని చెప్తున్నా అంటే, అన్నా మా ఎమ్మెల్యే మా మంత్రి గారు ప్రజల కోసం పనిచేస్తున్నారన్నా, ఆయన అంత మంచోడే లేడన్నా, ఫేస్బుక్లో రాస్తామన్నా, నా తల్లి గర్భంలో ఉన్నప్పుడైనా నేను చూసానో లేనో, కానీ మా ఎమ్మెల్యే గారు మా మంత్రి గారు అంత అద్భుతమైన నీతి నిజాయితీ. ఈ కొటేషన్లు మీ మీ తలకాయల పెట్టుకొని తల బద్దలు కొట్టుకోరు. ఇది కాదు వాస్తవం. ఏంటంటే ఇది వాళ్ళు అవినీతిని చేసిర్రు. అవినీతి చేసిన తర్వాత వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి మళ్ళీ అవినీతి చేయడానికి మరో రంగేసుకున్నారు. దాన్నే పార్టీ మారుడు అంటారు. ఆ పార్టీ మారుడు తర్వాత మళ్ళీ మంత్రి పదవి ఎందుకు కావాలంటే ఎమ్మెల్యేగా ఇల్లు ఉంటేంది గల్లు ఉంటేంది, గదే కథ. అదే మంత్రి ఉన్నది అనుకో, మళ్ళీ అందరూ మన ఇంటికి వస్తారు, గలగల జల జల అంటే నాలుగు రూపాయలు వస్తాయి, నాలుగు కథలు నడతాయి, ఎవరు ఏషాలన్నీ మనం ఏ ఏషం వేసినా నడుతుంది. అంటే ఏ గొడుక్కు ఏ ఏ ఎండకు ఏ వర్షానికి ఎక్కడ గొడుగు వచ్చేటోడు గక్కనే పడుతున్నాడు. అందుకే నేను కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకు సలహా ఇస్తున్నా, మీ వెంట యువతరం ఉన్నది, వాళ్ళని కాపాడుకోండి, వాళ్లకు భవిష్యత్తులో మంచి భరోసా ఇవ్వండి. ఖచ్చితంగా కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు ఉండరండి? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్పే అంశం ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైనా ఎక్కడనైనా ఒకటే అంశం అండి, ప్రజలందరికీ కూడా మంచి చేయడానికి నాయకుడు ఉండాలి. కానీ అవినీతి ఆరోపణలు ఉన్న మంత్రులు వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళ లాబీయింగ్ల కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం గీ వీళ్ళందరూ మనకెందుకు అని నేను అంటున్నా. ఇది వాస్తవమా కాదా మీరే ఆలోచించుకోరు. ఇది ఇది నిజమండి. కేవలం పదవుల కోసమే పోతున్నారు అనేది వాస్తవమైన విషయం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఎవరు ఏమన్నా ఏమనుకున్నా కూడా ఇది నిజం. ఇక నిన్న బాధాకరమైన విషయం, భూములు కబ్జా అవుతున్నా పట్టించుకోరా, వందల ఎకరాలు అన్యాక్రాంతమైన స్పందించరా, నిర్లక్ష్యం వహించిన అధికారులపై కఠిన చర్యలు తప్పవని warning. Industries, commerce, T G I I C, H M D A అధికారులకు శ్రీధర్ బాబు లేఖ రాసిండు నిన్న. ఎందుకు రాసిండు? నిజమే కదా, శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీ మీద ఆగ్రహం వ్యక్తం చేసిండా, లేకపోతే కా అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేసిండా, లేకపోతే ఆయన మంత్రిలో ఉన్నాడని ఇట్లా మాట్లాడిండా అంటే ఇది కాదు. ఏంది అంటే తన డ్యూటీని తాను చేసిండు. ప్రభుత్వ భూములు అంటే మన మన సంపద, తెలంగాణ ప్రజల సంపద అన్యాక్రాంతమైపోతుంది. దాన్ని కాపాడాల్సిన బాధ్యత సోయి ఉన్నదా లేదా, మీరు అధికారులుగా పనిచేసిన మీ డ్యూటీ అది కదా. నెల నెలకు లక్షల లక్షలు జీతాలు ఇస్తున్నాం, మీకు జీతాలు మళ్ళీ ఒకటి డిఏలు అవి ఇవి అన్ని రకాలుగా మీరు చెప్తారు, మేము ఇన్ని రకాలుగా చేస్తున్నాం, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటూ మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న అధికారులను ఘాటుగా వార్నింగ్ ఇచ్చారు. ఇయ్యాలే, ఈ దేశంలో నేను చదివిన చట్టాలలో, నేను చూసిన వ్యవస్థలో, నాకున్న అనుభవంలో అధికారి అనే వ్యక్తి నీతిగా పనిచేస్తే ఈ దేశమే మారుతుంది. మీరు స్టాలిన్ సినిమాల్లో లేకపోతే ఇంకొక ఏదైనా ఠాగూర్ సినిమాల్లో లేకపోతే ఇంకొక సినిమా ఒకరి సాయం చేస్తే మరో ముగ్గురు చేయమని, లేకపోతే ఒక ఫోర్స్ను పెట్టి పూర్తి స్థాయిలో ఎవరెవరైతే అధికారులు తప్పు చేస్తున్నారో వాళ్ళ లీస్టు ఇవన్నీ బయటకు వస్తున్నాయంటే కేవలం ఒక అధికారి అధికారి తలుచుకుంటే ముఖ్యమంత్రి పీఠం కూడా కదులుతుంది అనే విషయాన్ని మర్చిపోయలు. నిజంగా కూడా కబ్జాలు చేస్తూ ఉంటే కూడా పట్టించుకోవట్లేదు. ఇదైతే వాస్తవమైన విషయం. ఇక దాంతో పాటుగా